సమయం ఇది సమాధాన సమయం, సమాధాన సమయం.
మన చుట్టుముట్టున్న మన చుట్టుముట్టున్న మనుషులు పేరుకి మనల్ని ఆశీర్వదిస్తారు, కష్టాలు వచ్చినప్పుడు మనల్ని నుంచి దూరం అయిపోతారు. కాపాడండి, ఆదుకోండి అని అన్నా కూడా వారు విని విననట్టు చేస్తారు. కానీ యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడే దేవుడుగా ఉన్నారు అనే ఆత్మీయ సత్యాన్ని ఈ కుటుంబం మిస్టర్ అండ్ మిస్సెస్ సేతుపతి గారు, ప్రమీల గారు వారు గ్రహించి సర్వలోకం తెలుసుకోవాలని, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించిన విధానాన్ని బట్టి దేవుడికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తల్లిగారు ప్రమీల ఆంటీ గారు ఒక సొంత తల్లి వలె యేసు అనుచరుల పరిచర్యని నన్ను వ్యక్తిగతంగా ఎంతగానో ప్రోత్సహిస్తూ బలపరుస్తున్న విధానాన్ని బట్టి తల్లిగారి కొరకే, వారి కుటుంబం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, మీ పాదాల దగ్గరికి సేతుపతి అంకుల్ గారిని, ప్రమీల ఆంటీ గారిని తీసుకొని వస్తున్నాం. వారిద్దరిని మీరు దీవించి ఆశీర్వదించిన బిడ్డలను బట్టి, కుమార్తె సృజన గారు, అల్లుడు రామకిషోర్ గారు కొరకే, కుమారుడు మోహిత్ గారు, కోడలు అభిలాష గారు కొరకే, మరొక కుమారుడు రిషి, కోడలు అపర్ణ గారు కొరకే మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. వీరందరినీ పేరు పేరున మీరు దీవించి ఆశీర్వదించండి. మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని, ఆశీర్వాదాన్ని అనుగ్రహించండి. ప్రాముఖ్యంగా సేతుపతి అంకుల్ గారికి లోతైన రక్షణానం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ప్రమీలాంటి గారి సంపూర్ణ స్వస్థత, ఆరోగ్యం కొరకే ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ కుటుంబాన్ని నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించమని మేము బ్రతిమలాడుతున్నాం. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. సంఖ్యాకాండం ఆరో అధ్యాయం ఇరవై నాలుగో వచనం ఆజ్ఞ, చదువుటయందును జాగ్రత్తగా ఉండుము. తిమోతి గారికి రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదమూడో వచనం సూక్తి, మనిషిలో దేవుడు నాటిన దివ్యమైన శక్తి మనస్సాక్షి, అది అతనికి సత్యమును చేయవలసినదని చెబుతుంది. Conscience is a divinely implanted ability in man, telling him that he ought to do right. తండ్రి, ఈ సూక్తి మా జీవితాలకు ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి వాగ్దానాన్ని స్వతంత్రించుకున్న ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డల జీవితాల్లో ప్రాముఖ్యంగా ఈ కుటుంబం సేతుపతి అంకుల్ గారు, ప్రమీల ఆంటీ గారు, వారి ముగ్గురు బిడ్డల జీవితాలలో మీరు నెరవేర్చి దీవించి ఆశీర్వదించమని, ఈ ధైర్యాన్ని నేను నీకు తోడై ఉన్నాను, నేను నిన్ను ఆశీర్వదిస్తాను అనే ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలోకి నడిపించి బలపరిచి దీవించమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడికి నేను ఎంతో వందనాలు, ఆ కృతజ్ఞతలు నేను చెల్లిస్తున్నాను. మరొకసారి నేను ఆ దేవుడికి ఎంతో వందనాలు. నన్ను సేవకుడుగా ఎంచుకొని వాక్యాన్ని చెప్పే గొప్ప అవకాశాన్ని దేవాతి దేవుడు దయచేసినందుకు దేవుడికి ఎంతో వందనాలు నేను చెల్లించుకుంటున్నాను. అదేవిధంగా ఆ దేవునికి కృతజ్ఞతలు మా తండ్రి గారిని బట్టి, మహానుభావులు జోషి అన్నగారిని బట్టి దేవుడికి ఎంతో కృతజ్ఞతాస్తుతులు నేను చెల్లించుకుంటున్నాను. వారి సేవా జీవితాన్ని బట్టి, వారి పరిచర్య కంటే వారి వాక్యాన్ని బట్టి కంటే ఆ వారి జీవితాన్ని బట్టి దేవుడు నన్ను ప్రేరేపించి ఈరోజు ఆ సేవకుడుగా నిలబెట్టే అవకాశాన్ని దయచేసినందుకు ఎంతో వందనాలు. ప్రాముఖ్యంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో మనము గమనించవలసింది, మనం నేర్చుకోవాల్సింది, తెలుసుకోవాల్సింది ఏంటిది అననగా ఆ క్రైస్తవుల పరిస్థితులు చాలా అగమ్య గోచరంగా ఉన్నాయి. చాలా అగమ్య గోచరంగా ఉన్న పరిస్థితుల్లో నైజీరియా అనే ప్రాంతంలో మీరు గమనిస్తే, నైజీరియా అనే ప్రాంతంలో క్రైస్తవులపై దాడి జరగడము మనం గమనిస్తూ ఉన్నాం. ఆ జీవితం అనేది ఇంతలో కనపడి అంతలో మాయమైపోయే జీవితాలు ఈ రోజుల్లో మనం గమనిస్తూ ఉన్నాం. ఇలాంటి ఆ పరిస్థితుల్లో క్రైస్తవులుగా లేకపోతే విశ్వాసులుగా దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డలుగా మన జీవితాలు ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా మన జీవితాలను మనం నడుపుకోవాలి అనేది ఒకసారి మనం ఆలోచించాలి. ప్రాముఖ్యంగా మన జీవితాలు అగమ్య గోచరంగా ఉన్నప్పుడు, మన జీవితాలు తారుమారయ్యే పరిస్థితులు ఉన్నప్పుడు, మన పాపాలు దేవుడికి బాధ పెట్టే విధంగా లేకపోతే దేవుడి నామానికి అపకీర్తి తెచ్చే విధంగా ఉన్నప్పుడు దేవుడు ఏమి చేస్తారు? దేవుడు ఎలాంటి మేల్కొల్పు మన జీవితాల్లో తీసుకొని వస్తారు? దేవుడు మనతో ఏం అంటుంటారు అనే ఒక అంశంపై ఈరోజు నేను వాక్యాన్ని చెప్పాలని నేను ప్రేరేపింపబడ్డాను. కాబట్టి నేను మూడు విషయాలు, నేను మూడు పాయింట్లు నేను చెప్తాను, మూడు సందర్భాలు నేను మీకు చూపెడతాను. కాబట్టి ఇవి చాలా జాగ్రత్తగా మన జీవితాల్లో మనము గమనించాలి, గ్రహించుకొని మన జీవితాలు అన్వయించుకోవాలనేది నా మనవి. కాబట్టి నాతో పాటు ఇర్మియా గ్రంథం ఇరవై రెండో అధ్యాయం, ఇర్మియా గ్రంథము ఇరవై రెండో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. దేశమా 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 యెహోవా మాట వినుము.
దేశమా, యెహోవా మాట వినుము.
దేశమా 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 యెహోవా మాట వినుము. ఎందుకు దేవుడి మాట అంటున్నారు? దేని కొరకు దేవుడి మాట అంటున్నారు? ఎందుకు దేశంలో ఉన్న వారు దేవుని మాట వినాలి? ఎందుకు ఉపవాస ప్రార్థనలు దేశం కోసము, దేశంలో ఉన్న క్రైస్తవుల కోసం, ప్రపంచంలో ఉన్న క్రైస్తవుల కోసము, లేకపోతే ఇక్కడ ఉన్న సేవా పరిచర్య విశ్వాసుల కోసము ఎందుకు ప్రార్థన చేస్తున్నాడు? ఎందుకు తనని తాను, తన శరీరానికంటే దేవుని ఆత్మ నాకు ప్రాముఖ్యము, దేవుని పరిచర్య నాకు ప్రాముఖ్యం అనే విధంగా ఎందుకు ఈ విధంగా ప్రార్థన చేస్తున్నాడు అనంటే, మనము దేవుని మాట వినాలి, యెహోవా మాట వినాలి. అది మన ప్రాముఖ్యమైన కర్తవ్యం, ప్రథమమైన కర్తవ్యం మన జీవితాల్లో యెహోవా మాట మన జీవితాల్లో వినడము అనేది మనం గ్రహించాలి.
ఎందుకు దేవుడు మాట వినాలి, ఎందుకు దేవుడు మాట మనం వినాలి అననగా మన జీవితాల్లో ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిదనగా, మొట్టమొదటి point, for every man God has a purpose. ప్రతి మనిషి జీవితంలో దేవుడు ఒక ఉద్దేశము కలిగి ఉన్నారు అనేది చాలా ప్రాముఖ్యంగా మనం గమనించాలి. మనం ఆది కాలం నుంచి మనం గమనిస్తూ ఉంటే దేవుడు ఆదాంని ఒక ఉద్దేశపరంగా దేవుడు ఈ లోకంలోకి తీసుకొని వచ్చారు. దేవుడికి మహిమ తెచ్చే విధంగా ఉండాలి, దేవుడితో సహవాసం కలిగి ఉండాలి అనే విధంగా దేవుడు అంత గొప్ప రీతిలో ఆదాం గారిని సృష్టించినప్పటికీ కూడా దేవుడి యొక్క ఉద్దేశాన్ని నెరవేర్చకుండా ఆదాం గారు జీవించారు అనేది మనం గమనించాలి. ఆదాం గారి నుంచి యేసు ప్రభు వరకు, దాని తర్వాత శిష్యుల వరకు కూడా మనం గమనిస్తూ వస్తుంటే మనం చాలా మటుకు గమనిస్తే దేవుడి యొక్క ఉద్దేశాన్ని నెరవేర్చిన వారుగా, దేవుడి యొక్క వాక్యాన్ని, దేవుడి యొక్క మాటని విన్నవారుగా మనం అక్కడ చాలా మందిని మనం గమనిస్తూ ఉండొచ్చు అనేది మనం గ్రహించాలి. నెహెమ్యా గ్రంథం, the book of Nehemiah is a book of vision and leadership. Nehemiah గ్రంథము అనేది దర్శనానికి, నాయకత్వానికి సూచనగా ఉన్న గ్రంథము అనేది మనం గమనించాలి. నెహెమ్యాకు ఉన్న ఉద్దేశం, నెహెమ్యా గారికి ఉన్న ఉద్దేశము, the purpose of Nehemiah. ఈ గ్రంథము, ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉండడానికి ఉన్న ఉద్దేశం, ఎందుకు ఉద్దేశం అనగా మూడు సందర్భాలు నేను చూపెడతాను. బైబిల్లో కానీ మీరు గ్రహిస్తే ఎజ్రా, నెహెమ్యా తర్వాత ఎస్తేరు గ్రంథం ఉంది. కానీ క్రొనలాజికల్ దాంట్లో పరంగా గమనిస్తే ఎజ్రా, నెహెమ్యా హిబ్రూ బైబిల్ పరంగా ఒకే గ్రంథం, కానీ ఎస్తేరు ఇంకొక గ్రంథం. ముందుగా జరిగిన సంఘటనలో మనం గమనిస్తే ఎస్తేరు మొట్టమొదటిగా జరిగింది, దాని తర్వాత నెహెమ్యా గారి జీవితము జరిగింది. కానీ దీంట్లో మనం క్రానలాజికల్గా మనం గమనిస్తే, బైబిల్ పరంగా గమనిస్తే మొట్టమొదటిగా నెహెమ్యా గారి గురించి మనం ధ్యానిస్తే, నెహెమ్యా గారు ఒక దేశం అనగా ఒక పట్టణం, యెరూషలేము పట్టణపు గోడలు, ప్రాకారపు గోడలు కూలినందుకు ఆయన జీవితంలో ఆ ప్రాకారపు గోడలు తిరిగి కట్టబడాలి. ఆ ప్రాకారాల గోడలు దేవుడికి అవమానకరంగా ఉన్నాయి, కూలిపోవడాన్ని బట్టి దేవుని పట్టణంగా ఉన్న యెరూషలేము, దేవుడి యొక్క సన్నిధి కలిగి ఉన్న యెరూషలేము ఈ విధంగా నాశనం అయిపోతుంది. కాబట్టి మన జీవితాల్లో దేవుడికి మహిమ తెచ్చే విధంగా అవి తిరిగి కట్టబడాలి అనే ఒక పర్పస్తోని నెహెమ్యా గ్రంథం ఇక్కడ మనం గమనించగలుగుతాం. మీరు అనేక సందర్భాల్లో నెహెమ్యా గ్రంథాన్ని మీరు చదివి ఉండొచ్చు. నెహెమ్యా గ్రంథంలో ప్రాముఖ్యంగా గమనిస్తే మొదటి అధ్యాయాన్ని మీరు గమనించండి. మొదటి అధ్యాయాన్ని ఒక మాట చదివితే, నెహెమ్యా గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం.
హకల్యా కుమారుడైన నెహెమ్యా యొక్క చర్యలు. ఇరువదివ సంవత్సరములో కిస్లేవు మాసమున నేను షూషను కోటలో ఉండగా.
అమ్మ రెండో అధ్యాయం మొదటి వచనం.
అటు తరువాత అర్తహషస్త రాజు ఏలుబడి కాలమున ఇరవదవ సంవత్సరంలో నీసాను మాసమందు.
ఆ ఆ ఆ ఆ నీసాను మాసమందు అనేవి ఈ రెండు మీరు మనం గుర్తుపెట్టుకోండి, నేను చెప్తూ ఉంటాను. ఇక్కడ మనం గమనిస్తే నెహెమ్యా గ్రంథం is the book of vision and leadership. ఒక దర్శనం కలిగిన వ్యక్తి, ఒక ఉద్దేశాన్ని కలిగిన వ్యక్తి, ఒక నాయకత్వం కలిగిన వ్యక్తి. నెహెమ్యా గారి గురించి మనకు తెలుసు. ఆయన ఒక కబ్బేరర్గా ఉన్నాడు, రాజు దగ్గర ఉన్నాడు, మంచి జీవితాన్ని జీవిస్తున్న వ్యక్తిగా ఉన్నాడు, ఎంతో సుఖంతో ఉన్న వ్యక్తిగా ఉన్నాడు, రాజుకి సమీపంగా జీవిస్తున్న వ్యక్తిగా ఉన్నాడు. ఆయన జీవితంలో ఏ కష్టాలు కానీ, ఏ బాధలు కానీ, ఏ ఇరుకులు ఇబ్బందులు లేని పరిస్థితుల్లో నెహెమ్యా గారు జీవిస్తూ ఉన్నారు. కానీ ఎప్పుడైతే ఆయనకు ఒక వార్త తెలిసిందో, ఎప్పుడైతే యెరూషలేము పట్టణపు గోడలు ఈ విధంగా ఉన్నాయి అనేదాని వార్త తెలిసిందో, ఆయన మొట్టమొదటిగా చేసిన పని మనం గమనిస్తే ఆయన ప్రార్థన చేస్తున్నట్టు మనము గమనించగలుగుతాం. ఆయన ప్రార్థన చేస్తున్నట్టు గమనించాలి. He was fasting and he was praying అనేది మనం గమనించాలి. ఎందుకనగా యెహోవా మాట వినకుండా, దేశమా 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 యెహోవా మాట వినుము అని అన్నప్పటికీ, ఈ వచనము మన జీవితాల్లో మనకు తెలిసినప్పటికీ యెరూషలేము ప్రజలు యెహోవా మాట వినకుండా ఉన్నారు. ఆ విరిగిపోయిన గోడల మధ్యనే వారు నివసిస్తున్నారు, జీవిస్తున్నారు అనేది ఎప్పుడైతే నెహెమ్యా గారికి తెలిసిందో, నెహెమ్యా గారి జీవితంలో ఆ గోడలు తిరిగి కట్టబడాలి అనే ఒక ఉద్దేశం, ఒక పర్పస్ ఆయన జీవితంలో, ఒక విజన్ ఆయన జీవితంలో కలిగి ఉన్నారు అనేది మనం గమనించాలి. ఇక్కడ the first response when you hear something, ఎప్పుడైనా మన జీవితాల్లో ఏదైనా కష్టము, లేకపోతే ఏదైనా బాధ, ఏదైనా సమస్య మన జీవితాల్లో, కుటుంబంలో కానీ, వైవాహిక జీవితాల్లో కానీ, మన జీవితాల్లో ఎప్పుడైనా ఒంటరితనం మన జీవితాల్లో అనుభవించే పరిస్థితులు మన జీవితాల్లో వచ్చాయి. కుటుంబంలో బిడ్డలు మాట వినని పరిస్థితి, భార్య భర్తల సంబంధాలలో సరిగ్గా లేని పరిస్థితుల్లో ఉంటే మన జీవితాన్ని దేవుడికి ప్రార్థన పరంగా ఎంత సమయం మనం గడుపుతున్నాము, ఎంతగా మనం వేచి చూస్తున్నాము అనేది చాలా ప్రాముఖ్యమైనది అనేది మనం గమనించాలి. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, కిస్లేవు మాసం నుంచి నిస్సాను మాసం వరకు, ఇది మనం హీబ్రూ నుంచి మనము ట్రాన్స్లేట్ చేస్తే మా యేసు అనుచరుల క్యాలెండర్ వచ్చింది. మేము దాన్ని నీట్గా హీబ్రూ భాషలో ఉన్న మాసాన్ని మన దగ్గర ఇంగ్లీష్లో ఉన్న మాసాన్ని కానీ ఏమని పిలుస్తారు అనేది నేను ఎంతో స్పష్టంగా అక్కడ మేము దాన్ని మెన్షన్ చేయడం జరిగింది. అనగా కిస్లేవు మాసము అననగా నవంబర్ కింద, నిసాను మాసం అనగా మార్చ్, అనగా నవంబరు, డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి, మార్చి వరకు నెహెమ్యా గారు ఉపవాస ప్రార్థనలు చేస్తున్నట్టు మనం గమనించగలం. ఎవరి కోసము వారు ఉపవాస ప్రార్థనలు చేస్తున్నారు? నెహెమ్యా గారు ఎప్పుడు యెరూషలేం పట్టణానికి వెళ్ళలేదు. నెహెమ్యా గారు ఎప్పుడు యెరూషలేం పట్టణాన్ని పట్టించుకునే అవసరం కూడా వారి జీవితాల్లో లేదు. నెహెమ్యా గారికి ఉన్న సుఖములో, నెహెమ్యా గారికి ఉన్న సౌకర్యాలలో, నెహెమ్యా గారికి ఉన్న ఉద్యోగంలో he was in a very comfortable position. He was in a very comfortable position. ఎంతో సౌకర్యాలు ఉన్నాయి, ఎంతో మంచి స్థానంలో నెహెమ్యా గారు జీవిస్తున్నప్పటికీ కూడా మనం ప్రాముఖ్యంగా గమనించవలసింది, సుమారుగా నాలుగు నెలలు నెహెమ్యా గారు ఉపవాస ప్రార్థనలు చేస్తున్నట్టు మనం గమనించగలుగుతాం. ఒక విశ్వాసి జీవితంలో ప్రాముఖ్యంగా ఇక్కడ ఉన్నవారు గమనించాలి, ఒక విశ్వాస జీవితంలో ఉన్న గొప్ప ఛాలెంజ్ ఏంటిదనగా ప్రేయర్ చేశాక వెయిట్ చేయడము అనేది పెద్ద ఛాలెంజ్. ఇది చాలా ప్రాముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. మనం దేని కొరకైనా మనం ప్రార్థన చేస్తున్నాం, దేని కొరకైనా మనం ఉపవాస ప్రార్థన చేస్తున్నాం, దేని కొరకైనా మనం అది జరగాలి, అది అవ్వాలి, అది సాధించాలి, మా కుటుంబంలో జరగాలి, నా కుమారుడు కూతురు విషయంలో జరగాలి అని మనం ఎంతో బలంగా ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు మనకిచ్చే ఒక గొప్ప ఛాలెంజ్ ఏంటిది అని అనగా మనం వేచి చూడడం, the waiting time అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఎప్పుడైతే నెహెమ్యా గారికి తెలిసిందో వెంటనే రాజు దగ్గరికి వెళ్ళిపోవచ్చు, వెంటనే నాకు ఇలా జరిగింది అంటే నేను వెళ్ళిపోవాలి అనే విధంగా అనొచ్చు. కానీ నెహెమ్యా గారు నేర్పించేది ఈరోజు ఒక సాధారణమైన వ్యక్తిగా, మనలాంటి ఒక వ్యక్తిగా, ఆయన ఏ ఒక ప్రవక్త కాదు, ఒక పాస్టర్ గారు కాదు, లేకపోతే సంఘ పెద్ద కాదు, లేకపోతే గొప్పగా ఆయన గురించి పేరు ప్రఖ్యాతలు కలిగిన వ్యక్తి కూడా కాదు. కానీ అక్కడ మనం గమనించవలసింది, ఆయన మనకి నేర్పించేది ఏంటిదనగా మనము మన జీవితాల్లో ఉన్న పరిస్థితులు మారాలి, మనకు ఒక ఉద్దేశం, ఒక పర్పస్ మన జీవితాల్లో ఉన్నప్పుడు దాని కొరకు మనం ఆ పర్పస్ మన జీవితాల్లో నెరవేరాలి అనే ఆలోచన మన జీవితాల్లో కలిగినప్పుడు we have to pray and we have to wait. మనం ప్రార్థన చేయాలి, మనము వేచి చూడాలి. ఇక్కడ ఉన్న వారు ఒక్కసారి మీరు ఆలోచించండి. ఎవ్రీ వన్, ప్రతి ఒక్కరూ దేవుడికి ఒక బలమైన ఉద్దేశం ప్రతి ఒక్కరి జీవితాల పట్ల కలిగి ఉన్నాయి. కానీ ఆ ఉద్దేశాన్ని మనము నెరవేర్చడంలో ఎంతగా మనము ప్రయాసపడుతున్నాము అనేది ఒక్కసారి ఆలోచించాలి. Everybody has a purpose in the life. మనం ఉన్నత చదువులు చదవాలి, మన బిడ్డలు ఉన్నత చదువులు చదువుకోవాలి, మంచి వారితో వివాహం కలగాలి, మంచి గృహము కట్టుకోవాలి, లేకపోతే మంచి పేరు మనము ఉండాలి, లేకపోతే ఫలానా విధంగా మనం బ్రతకాలి సమాజంలో, మనం ఇది కొనుక్కోవాలి, అది కొనుక్కోవాలి. Everybody has a purpose. కానీ ఆ పర్పస్ నెరవేర్చడంలో ఎంత బలంగా మనం విశ్వాసంతో జీవిస్తున్నాం, ఎంత బలంగా మనం దేవుడి యందు ప్రార్థన చేస్తూ ఉపవాసం చేస్తూ మనం వేచి చూస్తున్నాము అనేది ఆలోచించాలి. ఈరోజు చాలామంది జీవితాల్లో, ప్రాముఖ్యంగా యవ్వన బిడ్డల జీవితాల్లో నేను గమనించింది ఏంటిదనగా, ప్రార్థన అనేది ఒక స్పేర్ టైర్ లాగా, అనగా లేకపోతే ఒక స్టెఫ్నీ టైర్ లాగా ప్రార్థన అనేది అయిపోయింది. ఎందుకు అనంటే అవసరాన్ని బట్టి మనము ప్రార్థన చేయాలి. ఏదైనా ఎగ్జామ్స్ ఉన్నాయి, లేకపోతే ఏదైనా ఇంటర్వ్యూ ఉంది, ఏదైనా వీసా ఉంది, లేకపోతే మన జీవితంలో ఏదైనా అనారోగ్యం ఉంది, మనకి ఏదైనా పని జరగాలి అని అన్నప్పుడే మనలో ఎక్కడ లేని భక్తి మన జీవితాల్లో కలుగుతుంది. నేను మొన్న ఒక దగ్గర మీటింగ్లో నేను మాట్లాడేటప్పుడు చెప్తున్నాను, యవనస్తుల రూమ్స్లో బైబిల్ కనపడేది, లేకపోతే కొంతమంది కుటుంబాలలో బైబిల్ కనపడేది ఎక్కడా అని అంటే హాస్పిటల్ బెడ్లో జ్వరం వచ్చినప్పుడు, డెంగ్యూ వచ్చినప్పుడే తల దగ్గర బైబిల్ కనపడుతుంది, లేకపోతే బైబిల్ కనపడదు. ఒక పాస్టర్ గారిని ఒక ఇంటికి పిలిచారండి, ఒక పాస్టర్ గారిని ఒక ఇంటికి పిలిచారంట. ఒక కుటుంబం, సంఘంలో ఉన్న ఒక కుటుంబం పాస్టర్ గారిని ఇంటికి పిలిచారంట. పాస్టర్ గారిని ఇంటికి పిలిస్తే మంచి భోజనాలు, అమ్మో మా పాస్టర్ గారు మా ఇంటికి వచ్చారే కాబట్టి మంచి భోజనం పెట్టాలి పాస్టర్ గారికి అని చెప్పి మంచి భోజనం అన్నీ ఎంత గొప్ప ఆతిథ్యాన్ని ఇచ్చారంటే, పాస్టర్ గారు వచ్చారు కాబట్టి వెండి ప్లేట్లు, వెండి గ్లాసులు, వెండి స్పూన్లు లేకపోతే అన్నీ తెచ్చారంట. మంచి భక్తి పరులుగా వారు బ్రతుకుతున్నారు, మంచి పేరు ఉంది, మంచిగా అన్నీ ఉన్నాయి. పాస్టర్ గారిని భోజనం చేసి అన్నీ వెళ్ళాక పాస్టర్ గారు కొన్ని విషయాలు కుటుంబంలో గమనించారు. కొన్ని విషయాలు కుటుంబంలో గమనించాక పాస్టర్ గారు వెళ్ళిపోయారు. పాస్టర్ గారు వెళ్ళిపోయాక ఇంకా ఆడవాళ్ళకి ఏమున్నా లేకపోయినా గిన్నెలు కావాలి, ప్రాముఖ్యమైనది కదా. ఏమున్నా లేకపోయినా మా అమ్మ కూడా నాకు ఏదైనా టిఫిన్లో అన్నం కట్టినా కూడా మా అమ్మ ఫోన్ చేసి కూర బాగుందా లేదా అనేదానికంటే నీకు ఇచ్చిన డబ్బా రాత్రి తీసుకొని రా వచ్చేటప్పుడు అన్నాను కదా. మనకి స్టీల్ సామానం కానీ అది కానీ చాలా ఇంపార్టెంట్. మమ్మీ తిన్నావా లేదా, బాగుందా లేదా అనుకుంటే లేదులే నువ్వు తీసుకురా, దాన్ని ఒక ఉద్దేశం కొరకు కొన్నాను, ఇలా ఎప్పుడైనా మిగిలినప్పుడు ఇవ్వడానికి కొన్నాను అనే విధంగా ఉంది. అయితే అక్కడ పాస్టర్ గారు భోజనం చేసి వెళ్ళిపోయాక ఇంకా స్త్రీలు గిన్నెలు అవి ఇవన్నీ సర్దుకొని, పైగా వెండిది అని అన్నప్పుడు ఒక స్పూన్ మిస్ అయిందంట. ఒక స్పూన్ అయి మిస్ అయితే భర్తతోని మాట్లాడుతూ, ఏంటండి పాస్టర్ గారిని ఇంటికి పిలిపించాము, పాస్టర్ గారిని ఇంటికి పిలిపించాక స్పూన్ కనపడట్లేదు, పైగా అది వెండి స్పూను, సెట్ అంతా మిస్ అయిపోతుంది, సెట్టులో అంతా బాగుండదు, ఒక కప్పులో ఒక స్పూన్ లేకపోతే ఏం బాగుంటుంది అది ఇది అని చెప్పి చాలా కోపంతో ఉన్నారంట. కోపంతో నుండి సంఘానికి వచ్చిన అక్కడెక్కడో చివరిలో కూర్చొని ఉండి ఇదంతా చేస్తుంటే పాస్టర్ గారు గమనిస్తూ ఉన్నారంట. పాస్టర్ గారు గమనిస్తూ ఉంటే ఒక నెల అయిపోయింది, ఒక రెండు నెలలు అయిపోయింది, మూడు నెలలు మూడో నెలకు వచ్చే వరకు పాస్టర్ గారు పిలిచారంట, ఏంటమ్మా ముందు బాగా యాక్టివ్గా ఉండేవారు సంఘంలోకి వచ్చే వరకు, ఇప్పుడు మీరు సంఘానికి వచ్చినా కూడా ఎక్కడో చివరిలో కూర్చున్నారు, ఎక్కువగా పార్టిసిపేట్ చేయట్లేదు అంటే స్త్రీ ఆ భార్య ధైర్యం చేసిందండి, అయ్యగారు మిమ్మల్ని ఎంతగానో ప్రేమించి మేము మిమ్మల్ని ఎంతగానో ప్రేమించి ఇంటికి పిలిచాం, మేము ఎంతో ప్రార్థనా పరులము, మేము ఎంతో విశ్వాసులము, ఉపవాసంలో పాల్గొంటాం, ఆల్ నైట్ ప్రేయర్లో పాల్గొంటాం, అన్నీ చేస్తుంటాం, మీరేంటిది ఈ విధంగా అంటున్నారంటే ఎందుకమ్మా ఏమైంది అని అంటే, మా ఇంట్లో ఒక వెండి స్పూను మీరు వచ్చి భోజనం చేసిన తర్వాత నుంచి కనపడతలేదంటే పాస్టర్ గారు అన్నారంట, అమ్మ వెండి స్పూన్ నేను తీసుకొని రాలేదు, నేను ఏమి తీసుకొని రాలేదు, ఆ వెండి స్పూన్ మీ ఇంట్లోనే ఉందంటే ఎక్కడ ఉంది పాస్టర్ గారు అంటే మీ బైబిల్లోనే ఉందమ్మా అని అన్నారంట. అంటే మూడు నెలల వరకు ఆ స్త్రీ ఏం చేస్తుంది? బైబిలు తెరవలేదు. ఈరోజు మన జీవితాల్లో మనం ఆలోచించాలి. మనం విశ్వాసులుగా పేరు పెట్టి పిలువబడుతున్నాం, మన జీవితాల్లో ప్రార్థన పరులుగా మనము మనం నటిస్తున్నామేమో కానీ మన జీవితాల్లో నెహెమ్యా గారు వలె ప్రార్థన చేసి వేచి చూసే విధంగా, దేవుణ్ణి అడిగే విధంగా మన జీవితాల్లో మనం ఉన్నామా అనేది ఒక్కసారి మన జీవితాల్లో ప్రశ్నించుకోవాలి. ఈ నెహెమ్యా గారు సుమారుగా నాలుగు నెలలు ఒక ఉద్దేశంతో ఉన్నారు. ఏంటిదా ఉద్దేశం అంటే, దేవుడి యొక్క పట్టణం యొక్క ప్రాకారపు గోడలు తిరిగి కట్టబడాలి అనే ఒక ఉద్దేశంతో వారు ప్రార్థన చేస్తున్నారు. ఆ ప్రార్థనలో ఆయన వేచి చూస్తున్నారు అనేది గమనించాలి. ఈరోజు ఇక్కడ ఉన్న వారు నేను ఒక మాట చెప్తాను, మీరు ఆలోచించవలసింది. When you pray to God, the waiting time is never a waste time అనేది గమనించాలి. ఎప్పుడైతే దేవుడి కొరకు మనం వేచి చూస్తామో అది వ్యర్థమైన సమయం కాదు. దేవుడు దాని వెనుక ఒక గొప్ప ప్రణాళికతో వారు చేస్తూ ఉంటారు అనేది మన జీవితాల్లో మనం గ్రహించాలి. ఇక్కడ ఇంకొక విషయాన్ని మనం గ్రహిస్తే, ఎప్పుడైతే ఆయన ఒక ఉద్దేశం కలిగి ఉన్నారో ఆ ఉద్దేశంతో రాజు దగ్గరికి వెళ్ళారు. ఆ రెండో అధ్యాయంలో మీరు గమనిస్తే రాజు దగ్గరికి వెళ్తే ఆయన రాజునేం అడగలేదు. మీరు గమనించాలి, దేవుని యొక్క ప్రణాళిక మీరు గమనించాలి. ఆయన రాజునేం అడగలేదు, రాజే నెహెమ్యా గారిని అడుగుతున్నారు. ఏమైంటిది నెహెమ్యా ఎలా ఉన్నావు అని అంటే, అయ్యా ఈ విధంగా జరిగింది, ఈ విధంగా జరిగింది అని చెప్పగా ఆయన పలానాది అయ్యా ఈ విధంగా అని చెప్పి ఆయన అడిగి మాట్లాడినప్పుడు మన జీవితాల్లో గ్రహించాలి, దేవుడు నెహెమ్యా గారికి ఒక అవకాశాన్ని ఇచ్చారు. ఆ ఉద్దేశము నెరవేరే ఒక గొప్ప అవకాశాన్ని దేవుడు నెహెమ్యా గారికి ఇచ్చారు. ఈరోజు నీ నా జీవితాల్లో ఉన్న వారు మన జీవితాల్లో ప్రతి ఉదయం ఒక అవకాశం మన జీవితాల్లో దేవుడు మనకి మన జీవితాల్లో కలిగి ఉన్న ప్రణాళిక, దేవుడు మనకిచ్చిన ఒక పర్పస్ మన జీవితాల్లో మనం నేర్చు నెరవేర్చుకున్న ఒక గొప్ప అవకాశము దేవుడు మనకిచ్చినప్పుడు అవకాశాన్ని ఎంతమంది మనం సద్వినియోగం చేసుకుంటున్నాము అనేది ఆలోచించాలి. మీరు ఈ రెండో అధ్యాయంలో మీరు గమనించండి, నెహెమ్యా గారు రాజుని నెహెమ్యా గారిని అడిగినప్పుడు నెహెమ్యా గారు రాజుని స్పందించే ముందు ఆయన ఒక చిన్ని ప్రార్థన చేసుకున్నారు అనే మాట అక్కడ రాయబడ్డది. చూడండి నెహెమ్యా గ్రంథం, చూడండి నెహెమ్యా గ్రంథం రెండో అధ్యాయం. అమ్మా చదవండి.
అటు తరువాత అర్తహషస్తరాజు ఏలుబడి కాలమున ఇరవైదవ సంవత్సరంలో నీసాను మాసమందు రాజు ద్రాక్షారసం త్రాగవలనని చూచుచుండగా నేను ద్రాక్షారసం తీసుకొని రాజునకు అందించి తిని.
మొదటి ఆ, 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 ఆ,
అంతకు పూర్వము నేనెన్నడూనూ అతని ఎదుట విచారముగా ఉండలేదు. కాగా రాజు, నీకు వ్యాధి లేదు గదా, నీ ముఖము విచారముగా ఉన్నదేమి?
ఆ,
నీ హృదయం దుఃఖము చేతనే అది కలిగినదని నాతో అనగా నేను మిగుల భయపడి, రాజు చిరంజీవి యగునుగాక, నా పితరుల సమాధులుండు పట్టణము పాడైపోయి దాని గుమ్మములను అగ్ని చేత కాల్చబడి ఉండగా నాకు దుఃఖముఖము లేకపోవునా అని రాజుతో అంటిని.
ఆ, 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 ఉమ్, ఉమ్, ఆ, ఉమ్.
అప్పుడు రాజు,
అప్పుడు రాజు ఏమి కావలసిని
ఏమి కావలసి నీవు మనవి చేయుచున్నావని నన్ను అడుగగా, నేను ఆకాశమందలి దేవునికి ప్రార్థన చేసి
ఆ అడుగగా నేను ఏం చేశారు?
ఏం చేశారు?
ప్రార్థన.
ఆకాశమందు దేవునికి ప్రార్థన చేశారు. ఆకాశమందు దేవునికి ప్రార్థన. It was a quick prayer, it was a very quick prayer. ఆయనకు అక్కడ సమయం లేదు. ఒక రాజు ఒక ప్రశ్న వేసినప్పుడు ఆయన చేయవలసిన పని ఏంటిదంటే వెంటనే రాజుకి జవాబు ఇవ్వాలి. కానీ మన జీవితాల్లో ఆ ప్రార్థనా జీవితం మన జీవితాల్లో కలిగి ఉన్నామా అనేది ఆలోచించి. ఫర్ ఎవ్రీథింగ్, నేను చెప్పే మాట మీరు గుర్తుపెట్టుకోవాలి, for everything you have to pray in your life. ప్రతి విషయమందు, సమయమందును అసమయమందును ఎడతెగక మన జీవితాల్లో మనం దేవుడి యందు ప్రార్థన చేయాలి అనేది గమనించాలి. ఇప్పుడు మీరు ఆలోచిస్తే, అమ్మ నాకు వడ్డించండి అని అన్నప్పుడు అయ్యో భోజనానికి ఎవరైనా ప్రార్థన చేయలేదే అని చెప్పి మన హృదయంలో క్విక్ ప్రేయర్ మనం చేసుకునే విధంగా మనం ఉంటున్నామా అనేది ఆలోచించాలి. మనం ఎంత ఎంతసేపు ప్రార్థన చేశాము, ఎంత గొప్ప గొప్ప మాటలు లేకపోతే వర్డ్స్ యూజ్ చేసి ప్రార్థన చేశాము అనేది ఇంపార్టెంట్ కాదు. కానీ ఎంత భారభరితమైన హృదయంతో దేవుడి యందు ప్రార్థన చేశాము అనేది చాలా ప్రాముఖ్యం. ఇక్కడ ఈరోజు ఇక్కడ ఉన్నవారు మన జీవితాలు ఆలోచించాలి. ప్రార్థన అనగానే మన వ్యక్తిగత సమయం దేవుడితో గడపాలి. నేను మా దగ్గర పరిచర్యలో ఉన్నప్పుడు కూడా యవనస్తులకి నేను చెప్తూ ఉంటాను, మా దగ్గర ఉన్న వారికి, you should have you should have a personal time with God. మనం ఆఫీస్లో ప్రేయర్, ఫ్యామిలీలో ప్రేయర్ ఇది కాదు, దీనితో పాటు ప్రాముఖ్యమైనది దేవుడు నీతో ఏకాంతంగా గడపాలని చూసే దేవుడు మన జీవితాలు అనేది ఆలోచించాలి. నువ్వు దేవుడి యందు దేని కొరకైనా ప్రార్థిస్తుంటే నువ్వు దాని కొరకు వేచి చూసే మనసు, హృదయం నీ జీవితాల్లో కలిగి ఉందా లేదా అనేది దేవుడు చూస్తున్నారు అనేది మన జీవితాలు ఆలోచించి. ఒక రాజు ప్రశ్న అడగక ఆకాశమందు దేవుడి యందు ఆయన ఏం చేశారు? ప్రార్థన చేశారు. ఈరోజు మన ప్రార్థనా జీవితం ఏ విధంగా, ఈరోజు మన జీవితంలో బైబిల్ ఎంతగా మనం చదువుతున్నాం అనేది ఆలోచించాలి. ఈ రోజుల్లో విశ్వాసం కానీ లేకపోతే వైవాహిక జీవితాలు కానీ సోషల్ మీడియాపై ఆధారపడిపోయి ఉన్నాయి. సోషల్ మీడియాపై ఆధారపడినాయి. భార్య భర్తకి ఏదైనా చెప్పాలన్నా, భర్త భార్యకి ఏదైనా చెప్పాలన్నా ఈ రోజుల్లో ఉన్న రీల్స్ని ఫార్వర్డ్ చేసుకుంటే ఈరోజు నా మానసిక పరిస్థితి ఈ విధంగా ఉంది అని చెప్పుకునే పరిస్థితి. లేకపోతే మనకేదైనా బాధ కలిగిందంటే తల్లికో తండ్రికో తోబుట్టులకో అమ్మమ్మకో నాయనమ్మకో తెలిసేది. కానీ వీరికంటే ముందు ఈ రోజుల్లో ప్రపంచమంతా తెలిసిపోతుంది. ఏ విధంగా అంటే ఒక స్టేటస్ పెట్టుకోవడాన్ని బట్టి. ఈరోజు భార్య కొట్లాడింది భర్తతోని అని అంటే భర్త స్టేటస్ పెట్టేసుకుంటాడు. ఈరోజు భార్యలంతా ఈ విధంగా ఉంటారు. భర్త భార్యతో కొట్లాడంగానే భార్య అన్ని రీల్స్ భర్త మీదనే పంపించే విధంగా ఈ రోజుల్లో ఉన్నాయి. కానీ దేవుడికి మనం చెప్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. దేవుడికి చెప్తున్నాం. Who is Nehemiah? Who is Nehemiah? గిన్నె అందించే వ్యక్తి. But why is he praying? ఆయన ఎక్కడున్నాడు? ఆయన యెరూషలేములో లేడే, ఆయన దేవుడి యొక్క మనుషుల మధ్య లేడే, ఆయన దగ్గర ఏదో వాక్యాన్ని వింటున్నాము లేకపోతే ఫలానా ఫలానా చేస్తున్నామనే విధంగా ఆయన జీవితం లేదే. ఆయన ఒక ఒక లేమ్యాన్ కింద లేకపోతే ఒక ఉద్యోగం చేసుకునే వ్యక్తి కింద ఆయన బ్రతుకుతున్నప్పటికీ ఆయనకున్న పర్పస్, I want the glory of God. ఒక్కడు గుర్తుపెట్టుకోండి, కేవలం ఎమర్జెన్సీస్లోనే నేను ప్రార్థన చేస్తాను, దేవుడి యందు ఎమర్జెన్సీలోనే నేను దేవుడి దగ్గరికి వస్తాను అని అంటే, దేవుడు అసాధ్యాన్ని సాధ్యపరిచే దేవుడు, ఏదైనా చేయగలుగుతాడు. ఎందుకు అంటున్నానంటే మన జీవితాల్లో ప్రతిరోజు ఒక ఎమర్జెన్సీ వచ్చే విధంగా దేవుడు చేయగలుగుతాడు. He is capable of bringing emergency every day into our life, because then only you are talking to. అప్పుడే నువ్వు నాతో మాట్లాడుతున్నావు. నీ జీవితాల్లో ఏదైనా సీరియస్ కండిషన్స్ ఉన్నప్పుడే నువ్వు నాతో మాట్లాడుతున్నావు. కాబట్టి ప్రతిరోజు ఏదో ఒక సీరియస్ కండిషన్ ఉండేటట్టు చేయగలిగిన దేవుడు మనది. కాబట్టి what is your purpose? నువ్వు బ్రతకడానికి ఉన్న నీకు ఉద్దేశం ఏంటిది? నువ్వు ఈరోజు ఈ సంఘానికి రావడానికి నీ జీవితంలో ఉద్దేశం ఏంటిది? దేవుడిని కలిసే విధంగా, దేవుడికి మహిమ తెచ్చే విధంగా, దేవుడు నా జీవితంలో ఒక పర్పస్ ఉంది కాబట్టి నేను దాని కొరకు జీవించాలనే విధంగా మన జీవితాలు ఉన్నాయా లేదా అనేది ఒకసారి ఆలోచించాలి. ఈరోజు చాలామంది ఈ సమాజంలో నేను చూస్తున్నప్పుడు చాలా భయంకరమైన పరిస్థితులు ఉన్నప్పుడు నాకు చాలా బాధ కలుగుతుంది. We are wasting the purpose why we are here. మన జీవితాలు ఇక్కడ ఎందుకు ఉన్నాము అనేది ఆ ఉద్దేశాన్ని మనం వృధా చేసుకునే విధంగా ఉన్నారు. ప్రాముఖ్యంగా యవ్వన బిడ్డలు ఈ రోజుల్లో మనం గమనిస్తుంటే, why are we living? తాగడానికి, తిరగడానికి, మన లైఫ్ని వృధా చేసుకోవడానికి, దీని తప్ప మనం దేని కొరకు మనం బ్రతుకుతున్నాం? మన జీవితాలు కుటుంబాన్ని సంతోష కలిగించే విధంగా, మన జీవితాలు దేవుడికి మహిమ తెచ్చే విధంగా, మన జీవితాలు ఇతరులకి ఆశీర్వాదకరంగా ఉండే విధంగా మన జీవితాలు ఉన్నాయా అనేది ఆలోచించాలి. మీరు ఇక్కడ ఉన్నవారు మీరు అనుకోవాలి, నేను ఈ ఈ బ్రతుకు కోసమే నేను ఉన్నానండి, నా లైఫ్ దీని ఇంతే అండి అనేది ఎప్పుడు అనుకోకూడదు, ఎప్పుడు అనుకోకూడదు. You are not made for that. మనం దాని కొరకు మనం తయారు చేయబడాలి. God has a greater purpose. God has a greater purpose. ఈ పరిశుద్ధ గ్రంథంలో గిన్నె అందించే వ్యక్తి గురించి రాయబడింది అని అంటే, జీవం కలిగిన దేవుని వాక్యంలో గిన్నె అందించే వ్యక్తి గురించి రాయబడిందంటే, ఆ గిన్నె అందించే వ్యక్తి యెరూషలేం పట్టణాలు గోడలు కట్టే విధంగా దేవుడు దీవించారు. హల్లెలూయా. Praise the lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారో మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.